శ్రీశైలంలో ఉగాది ఉత్సవాలు 5 రోజుల పాటు వైభవంగా జరుగుతాయి. ఉగాదికి 3 రోజుల ముందు అనగా ఫాల్గుణ మాసం బహుళ త్రయోదశి నాడు ప్రారంభమై ఉగాది మరుసటి రోజు అంటే చైత్రశుక్ల విదియ వరకు జరుగుతాయి. భ్రమరాంబ అమ్మవారికి ఈ ఉత్సవాలు జరుపుతారు. ముఖ్యంగా కర్ణాటక నుంచి లక్షలాది మంది భక్తులు ఎంతో దీక్షతో కాలినడకన శ్రీశైలం చేరుకుంటారు. కర్ణాటక భక్తులు అమ్మవారికి అనేక కానుకలు సమర్పిస్తారు. ఉత్సవాల సందర్భంగా అమ్మవారిని రోజుకొక రూపంలో అలంకరిస్తారు. మొదటి రోజున మహాలక్ష్మిగా, రెండవ రోజున మహాదుర్గగా, మూడవ రోజున మహాసరస్వతిగా, నాలుగవ రోజున అంటే ఉగాది నాడు రమావాణి సేవిత రాజరాజేశ్వరి దేవిగా, నాలుగవ రోజున రథోత్సవం కూడా ఘనంగా జరుపుతారు. ఐదవ రోజున భ్రమరాంబ అమ్మగా దర్శనమిస్తుంది. ఈ ఉత్సవాలలో అమ్మవారికి వడి బియ్యం పోస్తారు. మైనరులు అనే భక్తులు అమ్మకు పసుపు, కుంకుమ, చీర, మంగళసూత్రాలు, పూలు, వడి బియ్యం సమర్పిస్తారు. భ్రమరాంబ అమ్మవారిని కన్నడిగులు తమ సొంత ఆడపడుచుగా భావిస్తారు. దానికి ఒక కథ బహుళ ప్రాచుర్యంలో ఉంది. గతంలో కర్ణాటక రాష్ట్రంలోని మైసూరు ప్రాంతాన్ని మహీసుర రాజ్యంగా పేర్కొనేవారు. దాని పాలకుడు మహీసుర రాజు. అతను గొప్ప శివభక్తుడు. శ్రీశైల మల్లికార్జునుడికి పరమభక్తుడు. ఆ రాజుకు శివానుగ్రహం వల్ల ఆడపిల్ల పుట్టింది. ఆమెకు మల్లిక అనే పేరు పెట్టారు. మల్లిక పెరిగే కొద్దీ శివభక్తిని కూడా మెండుగా పెంచుకుంది. శ్రీశైల మల్లికార్జునుడిని ఇష్టదైవంగా భావించి పూజించేది. ఆ మల్లికార్జునుడినే భర్తగా అనుకుంది. తల్లిదండ్రులు మల్లికకు వివాహం చేయదలిచినప్పుడు పరమశివుడే తన భర్త అని చెప్పింది. పరమశివుడైనా ఆ మల్లిక మనస్సు మారుస్తాడని శ్రీశైలం తీసుకెళ్లారు. జ్యోతిస్వరూపుడైన మల్లికార్జునుడిని వివాహం చేసుకోవడం సాధ్యం కాదని నచ్చచెప్పారు. మల్లిక దానికి ఒప్పుకోక ఆ స్వామియే తన సర్వస్వంగా భావించి ఆలయ సేవలో మునిగిపోయింది. కొద్ది రోజుల తర్వాత మల్లికార్జునుడు మల్లికను కరుణించి తనలో ఐక్యం చేసుకున్నాడు. దానితో మహిసుర రాజు సాక్షాత్తు భ్రమరాంబ తన కుమార్తెగా జన్మించిందని భావించాడు. మల్లన్నను అల్లుడిగా గౌరవించాడు. ఆ రాజ్య ప్రజలకు నూతన సంవత్సరం నాడు భ్రమరాంబ అమ్మవారికి సారె పెట్టడం వారి సాంప్రదాయంగా మారింది. అందుకే కన్నడిగులు శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జునులను దర్శించుకొని సారె సమర్పిస్తారు.
ఉగాది నాటి రాత్రి శ్రీశైలంలో వీరశైవ ఉత్సవాలు జరుగుతాయి. ఆలయం ముందు అగ్నిగుండం ఏర్పాటు చేసి భక్తులు దానిపై నడుస్తారు. గణాచారులనే భక్తులు వీరాచార విన్యాసాలు నిర్వహిస్తారు. కర్ణాటక నుంచి వచ్చే భక్తులు కొందరు కావళ్ళు తెస్తారు. ఇరువైపులా నంది విగ్రహాలున్న కావళ్లను భుజాలపై మోసుకుంటూ స్వామి సన్నిధికి చేరుకుంటారు. వీటిని నంది కావళ్ళు అంటారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.